బోధన్ న్యాయవాదుల విధులు బహిష్కరించి పోలీసుల తీరును నిరసిస్తూ అంబేద్కర్ చౌరస్తాలో సోమవారం ధర్నా బోధన్ న్యాయవాదులు విధులు బహిష్కరించి పోలీసు తీరును నిరసిస్తూ అంబేద్కర్ చౌరస్తాలో సోమవారం ధర్నా నిర్వహించారు. కూకట్పల్లి కోర్టు న్యాయవాది సంతోష్పై పోలీసులు ఒక కేసులో చేయి చేసుకుని దాడికి పాల్పడ్డారని ఆరోపించారు. తక్షణమే న్యాయవాదిపై దాడి చేసిన పోలీసులను సస్పెండ్ చేయాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు.
ఈ సందర్భంగా బోధన్ న్యాయవాదులందరూ కూడా విధులను బహిష్కరిస్తూ తన పూర్తి నిరసనను తెలియపరుస్తున్నారు. అట్లాగే నిజామాబాద్ స్టేట్ వ్యాపితంగా కూడా న్యాయవాదులు నిరసన తెలుపుతున్నారు, వాళ్ళ విధులని బహిష్కరించినారు. ఇదే సందర్భంగా మా ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ కూడా దీన్ని పూర్తి మద్దతు తెలియపరుస్తుంది. కాబట్టి దీన్ని ప్రజలు కూడా గమనించి పూర్తి నిరసన తెలుపుతూ మాతో రావాలని చెప్పేసి ఈ దాడిని పూర్తిగా ఖండించాలని చెప్పేసి కోరుతున్నాం. న్యాయవాదులపై ప్రైవేట్ వ్యక్తుల దాడులు.
నేడు బోధన్ కోర్టు న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి హైదరాబాద్లోని అడ్వకేట్ సంతోష్ పై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా దానికి నిరసనగా నేడు బోధన్ కోర్టు, అదేవిధంగా జిల్లా కోర్టుల్లో కూడా న్యాయవాదులు ఒకరోజు దీనికి నిరసనగా కోర్టు వర్కును బహిష్కరించడం జరిగింది. కాబట్టి సామాన్య ప్రజానికానికి అందరూ కూడా చేసే విజ్ఞప్తి ఏంటంటే, మిత్రులారా, ఇటీవల కాలంలో న్యాయవాదులపై అనేక మంది పోలీస్ వ్యవస్థ కానీ, ఇతరత్ర ప్రైవేట్ వ్యక్తులు కానీ, లేక గుండాలు, రౌడీలు కూడా అరాచకం చలాయిస్తూ ఈ విధంగా చేస్తున్నట్టు సందర్భంలో న్యాయవాదులు రక్షణ లేకుండా పోయింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఏదైతే దీర్ఘకాలికంగా ఉన్నటువంటి డిమాండ్ న్యాయవాదుల పరిరక్షణ చట్టం తేవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, న్యాయవాదులకు సంబంధించిన విషయాల్లో ప్రజాప్రతినిధులు కూడా ఎలాంటి చర్చలు లేకుండా ఇటీవల క్రిమినల్ చట్టాలు కానీ, ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ను కూడా పార్లమెంట్ లో సవరణ చేసి చట్టం తీసుకొచ్చినప్పుడు కేవలం ప్రజాప్రతినిధులు 40% మాత్రమే హాజరై మిగతా వాళ్ళు స్తబ్దతగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇది ప్రజానీకం మొత్తం మీద రుద్దటం అనేది అనాగరిక చర్యగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఏదైనా న్యాయవాదులకు సంబంధించినటువంటి విషయాలు ముందుకు వచ్చినప్పుడు విస్తృత చర్చల ద్వారా చేపట్టాలని చెప్పి, న్యాయవాదులకి అన్యాయం జరిగే ఏ కార్యక్రమాన్ని కూడా మేము సహించమని చెప్పి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేస్తున్నాము. ఈ విషయంలో సంతోష్ పై దౌర్జన్యం చేసినటువంటి సంబంధిత వ్యక్తులు ఎవరైనా కానీ, పోలీసులు కానీ, ఇతరత్ర ఏజెంట్లు కానీ వారి మీద తక్షణం చర్య తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఆ కుటుంబానికి, న్యాయవాద కుటుంబానికి కూడా న్యాయం చేయాలని చెప్పి మేమంతా ముక్త కంఠంతో కోరుతున్నాం.